Welcome to SN Channel. Superintendent pay scale కల్పించాలని పే రివిజన్ కమిషన్కు సచివాలయ ఉద్యోగుల వినతి. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్లకు సూపరింటెండెంట్ స్థాయి పే స్కేల్ కల్పించాలని సెక్రటేరియట్ ఉద్యోగులు పే రివిజన్ కమిటీని కోరారు. బుధవారం బీఆర్కే భవన్లో వారు PRC చైర్మన్ శివశంకర్ను కలిసి తమ డిమాండ్ నెరవేర్చాలని విజ్ఞప్తి చేశారు. వివిధ శాఖల్లో పనిచేసిన సూపరింటెండెంట్ ఉద్యోగులతో సమానమైన పని, హోదా ఉన్నప్పటికీ ఏఎస్ఓల జీతాలు వారికంటే తక్కువగా ఉన్నాయని, ఈ వ్యత్యాసాన్ని సరిచేయాలని కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ సమావేశంలో సచివాలయ ఉద్యోగుల కందిమల్ల చలపతి రెడ్డి, దిలీప్, భూపాల్ రెడ్డి, రవీందర్, మీసాలరాజు తదితరులు పాల్గొన్నారు. టీఆర్టీఎఫ్ ఉద్యోగ ఉపాధ్యాయులకు 40% ఫిట్మెంట్ వేతన సవరణ చేయాలని టీఆర్టీయూ రాష్ట్ర కమిటీ పే రివిజన్ కమిషన్ను కోరింది. ఈ మేరకు బుధవారం PRC కమిషన్ చైర్మన్ శివశంకర్ను ఆ సంఘం గౌరవ అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అశోక్ కుమార్ తదితరులు ప్రతినిధుల బృందం కలిసి వినతి పత్రం అందించింది. మరిన్ని అప్డేట్ కోసం SN ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.